మడుపూరు పెంచల ప్రసాద్ అనే ముప్పై ఐదు సంవత్సరాల వ్యక్తిని కొంతమంది గుర్తు తెలియని దుండగులు ఇంట్లోకి ప్రవేశించి అతన్ని మటర్ చేసినట్టుగా తర్వాత కొంతమంది వ్యక్తులపై అనుమానం ఉన్నట్లుగా వాళ్ళ బంధువులు ఇచ్చిన రిపోర్టు మేరకు మర్డర్ కేసు నమోదు చేసి ఈ కేసు దర్యాప్తు చేయడం మొదలయ్యే మొదలైంది దీంట్లో జిల్లా ఎస్పీ గారైన డాక్టర్ రెడ్డి గారు ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు నవపేట సీఏ ఎం బాబీ గారు వారి సిబ్బంది అంతా కలిసి ఈ కేసును కూలంకషంగా దర్యాప్తు చేసి దీంట్లో ముద్దాయిలైన పెరుమాళ్ళ పెంచుల ప్రసాద్ ఇలియాస్ వర సుర్లసాగర్ ఇనుకుర్తి వెంకటసాయి సాయి మనోహర్ వేలు లివింగ్స్టన్ బొగ్గూరు నాగేంద్రబాబు అనే వ్యక్తులను అరెస్ట్ చేసి ఎస్టర్డే వాళ్ళని అరెస్ట్ చేసి వాళ్ళని విచారించడం జరిగింది మా విచారణలో కొన్ని కొత్త విషయాలు బయటపడ్డాయి అదేంటంటే ఈ కేసులో చనిపోయిన ఈ మడుపూరి పెంచల ప్రసాద్ భార్య అతనికి స్వయంగా అవుతుంది ఆమె అతను కూడా దీంట్లో ఉన్నట్టుగా మాకు నిర్ధారణ అయింది ఆ విషయం గురించి విచారించగా ఈ కేసులో మొ మొదట ముద్ద అయిన పెంచల ప్రసాద్ అనే వ్యక్తి ఈ చనిపోయిన వ్యక్తితో స్నేహంగా ఉంటూ వారింటికి తరచుగా వెళ్ళిస్తూ ఉండేవాడు ఈ నేపథ్యంలో అతని భార్య చనిపోయిన వ్యక్తి భార్యకి ఇతనికి ఫోన్ ద్వారా పరిచయం ఏర్పడింది ఆ పరిచయం చార్డింగ్ దాకా వెళ్ళింది ఆ సందర్భంలో ఈమె తన వ్యక్తిగత విషయాలు అనగా తన భర్తకి తనకి ఉన్న వ్యక్తిగత విషయాలు భర్త బాధపడుతున్న విషయాలు అవన్నీ కూడా అతనితో చెప్పి బాధపడింది ఆ విషయంలో ఇతరం కూడా చనిపోయిన వ్యక్తులతో వ్యక్తిగత తగాదాలు ఉన్నాయి ప్రసాద్ కూడా అవన్నీ దృష్టిలో పెట్టుకుని ఇతన్ని చంపాలని చెప్పి ఇద్దరు నిర్ణయించుకుని ఇతను తన స్నేహితులైన ఇతర ముద్దాయిలు సహకారంతో ఈమె సహకారంతో ఈ మటం జరిగింది ఆ రోజు మట జరిగిన రోజు సాయంత్రం నైటు ఈమె అతనికి తెలియపరిచింది మా ఇంట్లో ఎవరు లేరు మీరు రావచ్చు వచ్చి చేయొచ్చు అని చెప్పింది అది అవకాశంగా తీసుకుని ఆ రోజు ఆయన తలుపు తీసి పెట్టగా అతను లోపలికి వచ్చాడు అతనితో పాటు ఇంకో ముగ్గురు వ్యక్తులు కూడా వచ్చారు ముద్దాయిలు నలుగురు కలిసి నిద్రపోతున్న ఈ పెంచల ప్రసాద్పై దాడి చేసి అతన్ని విచక్షణాగతంగా కత్తులతో పొడిచి చంపడం జరిగింది ఆ సమయంలో వాళ్ళు సహకరించి ఈమె కూడా ఒక కత్తి కూడా వాళ్ళకి ఇవ్వడం జరిగింది ఈ విషయాలన్నీ కూడా దర్యపులు వెళ్ళడానికి అందువల్ల ఆమెను కూడా ఈరోజు అదుపులోకి తీసుకుని విచారించు ఆమె కూడా నేరం అంగీకరించింది ఆమెను కూడా అరెస్ట్ చేసి కోర్టు పంపిస్తాం ఈ కేసు దర్యాప్తులో కృషి చేసిన ఎం బాబీ గారు ఎస్ఐ రహమాను ఎస్ఐ ఉమన్ ఎస్ఐ చంద్రావతి సిబ్బంది అందరూ కూడా ఎస్పి గారు అభినందించారు వారికి రివార్డులు కూడా అందజేయడం జరుగుతుంది